ప్రస్తుతం మన రాష్ట్రంలో సాగు చేస్తున్న వేరుశనగను ఆశించే వివిధ తెగుళ్ళ గురించి తెలుసుకుందాం. నవంబర్ నెల వరకు కూడా మనకు వేరుశనగ పంట వేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా వేరుశనగలో నేల ద్వారా వ్యాపించే తెగుళ్ళు, గాలి ద్వారా వ్యాపించే తెగుళ్ళు మరియు వైరస్ తెగుళ్ళు అనేవి అత్యధికంగా ఆశించి పంట దిగుబడులను తక్కువ చేస్తున్నాయి. వీటి కొరకి మనము కొన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టయితే మనము ఈ పంట దిగుబడిని పెంచుకోవడము మరియు ఈ తెగుళ్ళ యొక్క ఉధృతిని తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. నేల ద్వారా వ్యాపించే తెగుల్లో మొదలు కుళ్ళు తెగులు మరియు కాండం కుళ్ళు తెగులు మరియు వేరు కుళ్ళు తెగులు, ఈ మూడు ముఖ్యమైన తెగుళ్ళు. ముందుగా తీసుకున్నట్టయితే మొదలు కుళ్ళు తెగులు. ఈ తెగులు అనేది పంట నాటినప్పటి నుంచి ముప్పై నుండి నలభై ఐదు రోజుల దశ వరకు పంటను ఆశిస్తుంది. ఈ తెగులు సోకిన మొక్కల యొక్క మన మొదలు భాగం చూసినట్టయితే మనకి గోధుమ రంగు మచ్చలు ఏర్పడి తర్వాత దశలో క్రమేణా మొలక అనేది చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన మొలకను మనము భూమిలోంచి తీసి చూసినట్టయితే నలుపు రంగు శిలీంద్ర బీజాలను మనము గమనించవచ్చు. ఈ తెగులు ఎక్కువగా మనకు ఇసుక నేలల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడైతే విత్తన శుద్ధి చేయని పరిస్థితుల్లో ఈ తెగులు యొక్క ఉధృతి అనేది అధికంగా ఉంటుంది. ఈ తెగులు యొక్క నివారణ కోసం మనము పంటను విత్తుకునే ముందే విత్తన శుద్ధి టెబుకోనజోల్ అనే శిలీంద్ర నాశినితో ఒక గ్రాము ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా మనకు జీవశిలీంద్ర నాశిని అయిన ట్రైకోడర్మా అనే జీవశిలీంద్ర నాశిని పది గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకున్నప్పుడు ఈ తెగులు యొక్క ఉధృతి అనేది దాదాపుగా మనం తగ్గించవచ్చు. అయితే విత్తన శుద్ధి చేసిన తర్వాత కూడా మనకు తర్వాత దశలో ఎక్కడైనా తెగులు గమనించినట్టయితే ఈ తెగులు సోకిన మొక్కల మొదళ్ళు తడిచే విధంగా కార్బండజిమ్ ప్లస్ మాన్కోజెబ్ అనే శిలీంద్రనాశిని రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఈ తెగులు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. తర్వాత వేరుకుళ్ళు తెగులు అనేది కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగులు వచ్చినప్పుడు మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది నశించి తర్వాత మొక్క అనేది మొత్తం ఎండిపోవడము, నలుపు రంగుకు మారడము అనేది జరుగుతుంది. ఈ తెగులు కూడా మనకు నేల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీని కొరకు మనము విత్తన శుద్ధి ఒక కిలో విత్తనానికి ఒక గ్రాము టెబుకోనజోల్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత మనకు నాటుకున్న నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల వరకు కాండం కుళ్ళు తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. ఈ కాండం కుళ్ళు తెగులు వచ్చిన మొక్కలు కొమ్మలు ఎండిపోవడము, తర్వాత తెలుపు రంగు శిలీంధ్రం యొక్క అవశేషాలు మనము మొక్క యొక్క మొదలు భాగంలో చూడడం జరుగుతుంది. ఈ శిలీంధ్రము స్క్లీరోషియం అనే శిలీంధ్రం అవశేషాలను ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ శిలీంధ్ర అవశేషాలు నేలలో చాలా సంవత్సరాల వరకు ఉండి తర్వాత పంటను కూడా ఆశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని నివారణ కోసం రైతులు ఖచ్చితంగా పంట మార్పిడి అనేది చేపట్టాలి. పంట మార్పిడి చేయలేని దశలో రైతులు ఈ ట్రైకోడర్మా అనే జీవ శిలీంద్రనాశిని పశువుల ఎరువులో ఒక పది రోజులు మాగబెట్టి ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. ఈ విధంగా రెండు నుండి మూడు సంవత్సరాలు వరుసగా చేయడం ద్వారా జీవ శిలీంద్రనాశిని మనకు తెగులుని కలిగించే శిలీంధ్రం యొక్క అవశేషాలను తగ్గిస్తుంది. దీని ద్వారా మనము ఈ నేలలో ఈ శిలీంధ్రం యొక్క అవశేషాలను తగ్గించవచ్చు. అదేవిధంగా విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యము. ఈ విత్తన శుద్ధి కోసం కూడా మనము ఈ ట్రైకోడర్మా పొడిని పది గ్రాములు ఒక కిలో విత్తనానికి లేదా ఒక గ్రాము టెబుకోనజోల్ ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ కాండం కుళ్ళు తెగులు మొలక దశలో చూసినట్లయితే మొక్కలో ఒక భాగము పూర్తిగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. ఈ తెగులు సోకిన మొక్కలను మనం పీకినట్టయితే నేల నుంచి ఈజీగా బయటకు వస్తుంది. మనము ఈ తెల్లని శిలీంధ్రం యొక్క అవశేషాలను గమనించవచ్చు. ఈ తెగులు సోకినప్పుడు మొక్క యొక్క మొదళ్ళు తడిచే విధంగా టెబుకోనజోల్ అనే శిలీంద్రనాశిని ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటి కలిపి మొదళ్ళు తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తెగులు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు ఆశించడం అనేది తగ్గుతుంది. దీని ద్వారా మనము తెగులు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. తర్వాత దశలో వచ్చే కాయకుళ్ళు తెగులును కూడా మనము నివారించుకోవచ్చు. అయితే ఈ రకంగా మనము ఈ నేల ద్వారా వ్యాపించే తెగుళ్లను ముందుగా విత్తన శుద్ధి చేసుకోవడము, పంట మార్పిడి చేయడము అనేవి ఖచ్చితంగా పాటించినట్టయితే అధిక దిగుబడులను పొందవచ్చు. ఇదే నేల ద్వారానే కాకుండా గాలి ద్వారా ఆశించే తెగుళ్లలో ముఖ్యంగా మనకు ఆకుమచ్చ తెగులు మరియు తుప్పు తెగులు అనేది ఎక్కువగా వేరుశనగ పంటను ఆశిస్తుంది. వీటి ద్వారా మనకు దిగుబడులు అనేది చాలా తగ్గుతున్నాయి. ఇందులో ముందుగా మనము ఆకుమచ్చ తెగులు గురించి తెలుసుకుందాము. ఆకుమచ్చ తెగులు మనకు రెండు సార్లు పంటను ఆశిస్తుంది. అందులో ముందుగా వచ్చే ఆకుమచ్చ తెగులు ఎక్కువగా ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజుల దశలో పంటను ఆశిస్తుంది. అయితే దీని ద్వారా ఎక్కువగా పంటలో నష్టం అనేది జరగదు. అయితే ఆలస్యంగా మనకు నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల తర్వాత వచ్చే ఆకుమచ్చ తెగులు వల్ల మనకు పంటలో ఎక్కువగా నష్టం జరుగుతుంది. ఈ ఆకుమచ్చ తెగులు సోకినప్పుడు మొక్కలపైన ఆకులపైన నల్లని మచ్చలు ఏర్పడతాయి. అడుగు భాగాన శిలీంధ్రం యొక్క అవశేషాలను మనం గమనించవచ్చు. తర్వాత క్రమేణా ఈ తెగులు అనేది ఆకుల నుండి ఈ నెలకు, ఈ నెల ద్వారా కాండానికి వ్యాపించడం ద్వారా ఒక దశలో చెట్టు మొత్తం ఆకులు అనేది ఊడిపోవడం జరుగుతుంది. తర్వాత రైతులకి కోత దశలో కోత అనేది చాలా కష్టమవుతుంది. ఈ ఆకుమచ్చ తెగులు రాకుండా ముందుగా మనము టెబుకోనజోల్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. మన రాష్ట్రంలో రైతులు దాదాపుగా స్ప్రింక్లర్ పద్ధతిలో నీటిని ఇస్తున్నారు కాబట్టి ఈ ఆకుమచ్చ తెగులు అనేది తొందరగా విస్తరిస్తుంది. అయితే దీని నివారణ కొరకు మనము పొలంలో రెండు మూడు మొక్కల పైన మనం మచ్చలు కనిపించగానే నివారణ చర్యలు చేపట్టినట్టయితే దీని యొక్క విస్తరణ అనేది తగ్గించడానికి మనం శిలీంద్రనాశినులు వాడాలి. దీని నివారణ కోసం క్లోరోథాలోనిల్ నాలుగు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా టెబుకోనజోల్ ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మనము ఈ శిలీంద్రనాశిని ఒకటి లేదా రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే తెగులు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. అదేవిధంగా వాతావరణంలో వేడి ఎక్కువగా ఉండి మనకు నేలలో తేమ ఉన్నప్పుడు త్రిప్పు తెగులు అనేది కూడా మనం గమనించడం జరుగుతుంది. ఈ త్రిప్పు తెగులు దాదాపుగా ఆకుమచ్చ తెగులతో కలిపి వస్తుంది. మనము ఆకు అడుగు భాగాన చూసినట్టయితే ఇటుక రంగు ప్రొక్కులు అనేది ఏర్పడడం జరుగుతుంది. ఈ త్రిప్పు తెగులు ద్వారా కూడా ఆకులు అనేది క్రమేణా రాలిపోవడం అనేది జరుగుతుంది. దీని యొక్క నివారణకు క్లోరోథాలోనిల్ అనే శిలీంద్రనాశిని నాలుగు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసినట్టయితే తుప్పు తెగులు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. ఈ గాలి ద్వారా వ్యాపించే తెగుళ్లే కాకుండా మనకు కొన్ని వైరస్ తెగుళ్ళు అనేవి వేరుశనగను ఆశించి నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఇందులో ముందుగా మొవ్వుకుళ్ళు వైరస్ తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగులు సోకినప్పుడు మొక్కల యొక్క మొవ్వు భాగము అనేది ఎండిపోవడం జరుగుతుంది. తర్వాత ఎక్కువ ఈనెలు రావడం, ఆకులు సైజ్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ తెగులు సోకిన మొక్కలు చిన్నవిగా ఉండి లోపల మనకు వేరుశనగ కాయలు అనేది ఏర్పడడం జరగదు. ఒకవేళ ఏర్పడినా కూడా ఈ కాయలు అనేవి చిన్నవిగా ఉండి మార్కెట్లో వీటికి ఎక్కువగా విలువ ఉండదు. ఈ మొవ్వుకుళ్ళు తెగులు వచ్చిన మొక్కలని మనం ఒకటి రెండు పొలంలో కనిపించగానే పీకి వేయాలి. లేదంటే మనకు ఒక మొక్క నుంచి మరొక మొక్కకి తామర పురుగుల ద్వారా ఈ తెగులు అనేది వ్యాప్తి చెందడం అనేది జరుగుతుంది. వీటి యొక్క నివారణకు తొలి దశలోనే మొక్కలను రెండు మూడు మొక్కలు ఉన్నప్పుడే మనము ఈ తెగులు సోకిన మొక్కలు అనేది పొలం నుండి తీసివేయాలి. తర్వాత ఈ తామర పురుగులు వ్యాప్తి చెందిస్తాయి కాబట్టి వీటి నివారణకు థయోమితాక్సమ్ అనే కీటకనాశిని ఒక లీటరు నీటికి సున్నా పాయింట్ ఐదు గ్రాములు చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తెగులు యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. అదేవిధంగా కొన్ని చోట్ల మనకి ఈ రసం పీల్చే పురుగుల కోసం కూడా మనము ఇమిడాక్లోప్రిడ్ అనే కీటకనాశిని ఒక మిల్లీ లీటరు ఏడు మిల్లీ లీటర్ల నీటిలో కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి తగ్గుతుంది. తద్వారా మనం వైరస్ తెగుళ్ల యొక్క వ్యాప్తిని తగ్గించవచ్చు. అదేవిధంగా కాండం కుళ్ళు వైరస్ తెగులు, ఈ తెగులు సోకిన మొక్కల్లో ఈనెలు అనేవి నలుపు రంగులోకి మారి తర్వాత క్రమేణా మొక్క మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఈ తెగులు సోకిన మొక్కల్లో కాయలు అనేవి ఏర్పడవు.
అయితే ఈ తెగులు ఎక్కువగా తామర పురుగు ద్వారా వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా పొలం గట్ల పైన ఉన్న పార్థీనియం ద్వారా కూడా ఈ తెగులు వ్యాప్తి ఎక్కువగా జరుగుతుంది. అందుకే వేరుశనగ సాగు చేసే రైతులు పొలం గట్ల పైన మనకు ఈ వయ్యారి బామ పార్థీనియం అనే కలుపు మొక్కను లేకుండా తీసివేయాలి. ఈ కలుపు మొక్క పూతకు ముందే తీసివేసినట్టయితే దీని యొక్క వ్యాప్తిని మనము అరికట్టవచ్చు. తద్వారా ఈ వైరస్ తెగులు యొక్క వ్యాప్తిని కూడా అరికట్టవచ్చు. అదేవిధంగా తామర పురుగులను కూడా మనము థయోమితాక్సామ్ అనే మందుని మనము ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు గ్రాములు కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తామర పురుగుల యొక్క వృద్ధి అనేది తగ్గుతుంది. దీని ద్వారా మనము వైరస్ తెగుల యొక్క వ్యాప్తిని అరికట్టవచ్చు. ఈ విధంగా మనము వేరుశనగలో సకాలంలో మనకి తెగులును గుర్తించి సరియగు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టయితే మనము తెగుల ద్వారా వచ్చే నష్టాలని తగ్గించుకొని అధిక దిగుబడులను పొందవచ్చు.